VTV Telangana news కి స్వాగతం.
పసుమామలోని జామా మసీద్ వెల్ఫేర్ కమిటీ అసోసియేషన్ ఆధ్వర్యంలో బుధవారం నాడు ఇఫ్తార్ విందు ఎంతో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు, మహిళలు, పిల్లలు పెద్ద ఎత్తున పాల్గొని ఇఫ్తార్ విందును విజయవంతం చేశారు. అనంతరం కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతి ఏటా ఇదే విధంగా ఘనంగా ఇఫ్తార్ విందును ఇక్కడ ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. మత సామరస్యానికి ప్రతీక ఈ ఇఫ్తార్ విందని, కులమత భేదాలను మరిచి సమాజంలో ఐక్యతను చాటడం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ అల్లా దయ వల్ల ప్రజలందరూ ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని ఆకాంక్షించారు. రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు.
అస్సలాము అలైకుం. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఇక్కడ ఇఫ్తార్ విందు అది ఘనంగా జరిగింది. మతాలకు అతీతంగా అందరం కలిసిమెలిసి ఊరోళ్ళు అందరం కలిసి జరుపుకున్నాము. ఆ ఊరోళ్ళు ఇటు బాగా సపోర్ట్ చేసారు మాకు, మా వాళ్ళు ఇటు చాలా సపోర్ట్ చేసారు. మా కమిటీ మెంబర్స్ అందరూ బాగా సంతోషం అనిపించింది. 30 రోజులు ఒక్క పొద్దులు ఆ ఎటా గడిచిన ఎలా అయితే మాకు అర్థమే కాలేదు, కానీ హ్యాపీగా ఉంది, చాలా సంతోషం. అంత గ్రాండ్గా అయింది, ఏ డిస్టర్బెన్స్ లేకుండా మాకు బాగా ఘనంగా జరిగింది. అందరికి అతీతంగా సూపర్ అయింది.
నమస్కారము అందరికీ, అస్సలాము అలైకుం. మా కమిటీ అనేది చాలా మంచిగా ఉంది. మేము అందరినీ పెద్ద మనుషులను పిలిచి కూడా చాలా మంచి దావా చేసినాము. హిందూ ముస్లిమ్స్ అంతా బాయ్ బాయ్ అని దావా చేసుకున్నాము. ఇఫ్తార్ పార్టీ పెట్టినాము. చాలామంది వచ్చారు. చాలా సంతోషంగా ఉంది మాకు, చాలా బాగుంది. మా కమిటీ కూడా సూపర్ ఉంది, చాలా హ్యాపీ. Thank you.
ఈ రంజాన్ నెల అనేది 30 రోజుల ఒక పొద్దులతోటి చాలా దీక్షతో ఉంటాము. ఇట్లాంటి సందర్భంలో ప్రతి గ్రామంలో మసీదు ఉండడం, మళ్ళీ ప్రత్యేకంగా మా పసుమాముల గ్రామంలో ఓ మసీదు ఉండి దీనికి ఏ సమస్య వచ్చినా కుల మతాలకు అతీతంగా వచ్చి ఏ చిన్న సమస్య వచ్చినా ఇట్లా ఉందన్న అనగానే హిందువులు కానీ ముస్లింలు కానీ వచ్చి ఏ చిన్న సమస్యను కూడా పరిష్కరించి అందరు కులాల మతాలకు అతీతంగా మేము ప్రతి సంవత్సరం ఈ యొక్క రంజాన్ పండుగ రోజు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేస్తాం. ఇందులో అందరూ పాల్గొని వాళ్ళ యొక్క శుభాకాంక్షలు మాకు తెలియజేయడం వల్ల మాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కాబట్టి ఇట్టి సందర్భంలో మా మసీద్ కమిటీ సభ్యులకు మరియు ఊరి ప్రజలకు మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుని శుభాకాంక్షలు.
ఈరోజు మేము మా కమిటీ సభ్యులము పసుమాముల గ్రామంలో మసీదు నందు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామంలోని పెద్దలు జయపాల్ రెడ్డి గారు, మిగతా వారందరూ వాళ్ళ వాళ్ళ మనుషులందరూ వచ్చి మాకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఇఫ్తార్ విందులో అందరూ పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది మాకు. అంతేనండి.
అందరికీ నమస్కారం. ముస్లింకు బాయ్కు సలాం అలైకుం. ఇంకోటి, దేవుని దయతోని ముస్లిమే కానీ తెలుగులే కానీ శుభాకాంక్షం లెక్క మంచిగా ఉంటాం. బాయ్ బాయ్ ఇడమే. ఏ పండుగ కానీ పగ కానీ వాళ్ళు మమ్మల్ని అనిపిస్తారు, మేము వాళ్ళని అనిపిస్తాం. ఈ ఊళ్ళో అంతా మా దగ్గర గొడవలు ఏం లేవు. అందరికీ ధన్యవాదాలు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి తాలా వబర్కాతుహు.
बहुत खुशी की बात हुई और यहाँ के पसममला के जो है मेम्बरान कमेटी मिलकर जो है बहुत कुछ प्रोग्राम रखे हैं और बहुत खुशी हुई। और अल्लाह तबारक व तआला के बारगाह से दुआ है कि पूरे कमेटियों को एकजुट होकर कोई काम का मशवरा ले और कोई काम आगे बढ़कर करने की कोशिश करें, ताकि अल्लाह ताला के बारगाह से दुआ है कि मौला ताला इन कमेटियों के सेहत में तंदुरुस्ती अता फ़रमाए, इन सब की उम्र में दराज़ फ़रमाए, लंबी उम्र अता फ़रमाए। मौला इनके बाल बच्चों को सेहत याब फ़रमाए, इनके बाल बच्चों को इल्म से मालामाल फ़रमाए। मौला इस इलाके के गाँव को जो भी है बासिंदा यहाँ रहने वाले हैं, मौला इस मस्जिद की हिफाजत करने की और आबाद करने की तौफीक अता फ़रमाए। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि तआला।
ప్రత్యేకించి మీడియా మిత్రులకు మాకు అసలు మాకు అనుకోలేదు మేము ఇటు వచ్చి మమ్మల్ని ఇంత మంచిగా ఇది చేస్తారని. చాలా చాలా సంతోషం. చాలా చాలా thanks media మిత్రులకు, ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం మీరు వస్తే ఇంకా ఇంకా గ్రాండ్గా చేయాలి, ఇంకా పెద్దగా చేద్దామని ఆలోచన. కలిసిమెలిసి ఉండాలని.
NTV channel.
Miss ఇంకా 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 ముందు ఫ్యూచర్ ఇంకా ముందు ముందు ఇంకా గ్రాండ్గా చేద్దాం.